హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో సరికొత్తగా వినిపిస్తున్న మాట fourth city, the future city. అంటే హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్లకు తోడు తొందరలో రాబోతుంది ఈ ఫోర్త్ సిటీ. ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం అనౌన్స్ చేసిన ఫార్మా సిటీ స్థానే కొత్త ఫ్యూచర్ సిటీని ఈ శ్రీశైలం హైవేని ఆనుకుని ఉన్న కందుకూరు మండలం మీర్ఖాన్పేట్ ప్రాంతంలో నిర్మాణం చేయాలని తలపెట్టింది. ఇక్కడ దాదాపు పదివేల ఎకరాల్లో A I city, life sciences hub, health city, sports hub, electronics zone, educational zone, residential zone, entertainment జోన్స్గా అభివృద్ధి చేయాలని ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. దీనిలో భాగంగా రెండు వందల ఇరవై ఐదు ఎకరాల్లో ఉన్న ఎడ్యుకేషనల్ హబ్లో స్కిల్ యూనివర్సిటీకి శంకుస్థాపన కూడా జరిగింది. మరోపక్క ఈ ఫ్యూచర్ సిటీని, ఎయిర్పోర్ట్ని కలుపుతూ అటు కొంగర్ కలాన్ మీదుగా కానీ లేదా ఇటు తుక్కుగూడ మీదుగా కానీ మెట్రో రైల్ కనెక్టివిటీ కోసం డిపిఆర్లు రెడీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇంకో ప్రక్క రావిర్యాల నుండి మీర్ఖాన్పేటలో ఉన్న ఫ్యూచర్ సిటీకి ఓఆర్ఆర్ని కనెక్ట్ చేస్తూ నలభై కిలోమీటర్ల గ్రీన్ఫీల్డ్ రహదారి నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. అలానే ఈ ప్రాంతానికి మరో ఎసెట్ రీజనల్ రింగ్ రోడ్. దీనికి సంబంధించిన మార్కింగ్ పూర్తయి పనులు కూడా శరవేగంగా ముందుకు సాగుతున్నాయి. ఒక పక్క international airport, outer ring road, అనేక జాతీయ, అంతర్జాతీయ సంస్థలు, ఎస్ఈజెడ్లు, వెనక ప్రక్క రీజనల్ రింగ్ రోడ్, మధ్యలో నిర్మాణం కాబోతుంది ఈ ఫ్యూచర్ సిటీ. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని మధ్యతరగతి పెట్టుబడిదారుడు ప్రస్తుతం ఉన్న మహేశ్వరం, కందుకూరు H M D A master plans two thousand thirty one ప్రకారం ఇక్కడ ఉన్న రెసిడెన్షియల్ జోన్స్లో మాత్రమే పెట్టుబడి పెట్టాలని, సో మీ బడ్జెట్కి మించి రేట్లుంటే ఇదే రోడ్లో హెచ్ఎండిఏ పరిధి దాటిన వెంటనే ఉన్న డిటీసీపీ వెంచర్స్లో, అంటే కందుకూరు దాటిన తర్వాత ఈ శ్రీశైలం హైవేకి దగ్గరలో కడ్తాల వరకు అయినా మీరు పెట్టుబడులు పెట్టొచ్చు. ఎందుకంటే ఈ డిటీసీపీ వెంచర్స్లో ధరలు మధ్యతరగతి పెట్టుబడిదారులకి ఇంకా అందుబాటులోనే ఉన్నాయి. కానీ ప్రతిరోజు మీడియాలో ఈ ఫ్యూచర్ సిటీపై వస్తున్న అప్డేట్స్తో ఇక్కడ కూడా డిమాండ్ పెరిగి తొందరలో ధరలు పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. అలా అని తొందరపడి మరీ దూరంగా కాకుండా ఈ హైవేకు, ఈ ఫ్యూచర్ సిటీ ప్రాంతానికి దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్స్ అయితేనే త్వరగా ఎప్రిషియేషన్ అవుతాయని గమనించండి. తొందరలో ఇక్కడ రాబోతున్న ఈ ఫ్యూచర్ సిటీని, ఆల్రెడీ ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిన అనేక ఎస్ఈజెడ్లు, airport, O R R and triple R లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఒకసారి ఈ మ్యాప్లో గమనించండి. వీటిని దృష్టిలో పెట్టుకుని చక్కటి ప్రణాళికతో పెట్టుబడి పెట్టాలనుకునేవారు స్క్రీన్పై కనిపిస్తున్న ఫోన్ నెంబర్పై మమ్మల్ని సంప్రదించి సరైన సలహాలని, సూచనల్ని.